నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఈరోజు వీడియో ఏంటంటే మాటండి టాపిక్. అవునండి, నేను షార్ట్ వీడియోస్ అయితే మాటండి మాటండి అని రోజు అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలాగే ఈరోజు ఒక టాపిక్ తీసుకొని అయితే ఫుల్ వీడియో చేద్దామని మీ ముందుకు వచ్చేసాను. మన మాటండి వీడియోస్కి చాలామంది ఫాలోవర్స్ అవుతున్నారు, కామెంట్స్ వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి. కాబట్టి నేను మాటండి నెక్స్ట్ ఫుల్ వీడియోస్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. ఈరోజైతే స్టార్ట్ చేశాను. మరి మీరు ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి ఉమ్మడి కుటుంబం. ఉమ్మడి కుటుంబాలు ఎక్కడైనా కనిపిస్తే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకు? ఎందుకంటే చాలా మటుకు ఉమ్మడి కుటుంబాలు కనిపిస్తలేవు. ఎక్కడో రేర్గా ఏదో ఒక దగ్గర కనిపిస్తుంది. కానీ మనకు ఉమ్మడి కుటుంబాలంటేనే ఇష్టం. చాలా మట్టుకి బయటపడరు, కానీ ఉమ్మడి కుటుంబంలో ఉన్న ఆనందం సింగిల్ లైఫ్లో అయితే ఉండదండి. అంటే ఇండివిజువల్ లైఫ్లో అయితే ఉండదు. అయితే ఇక్కడ ఉమ్మడి కుటుంబాలు ఎందుకు విడిపోతున్నాయి, వాటి కారణాలు ఏంటి? నాకు తెలిసి నేను చూసిన వాటిల్లో కొన్ని టాపిక్స్ అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఒకటి, ఉమ్మడి కుటుంబాలు విడిపోవడానికి మెయిన్ కారణం అత్తాకోడళ్ళు. మెయిన్ ఇదేనండి. ఏ ఇంట్లో రీజన్ అయినా అత్తాకోడళ్ళకి పడట్లేదు అనేసి వేరుంటారు. అలాంటిది అత్తాకోడళ్ళకి మరి ఎందుకు పడతలేరు అంటే, అత్తయ్య ఉంటాయి కొన్ని మిస్టేక్స్, కోడలివి ఉంటాయి. అత్తవి ఏంటంటే, ఒక కొడుకు గురించి, ఒక కుటుంబంలో నలుగురు కొడుకులు ఉన్నారనుకోండి, ఒక కొడుకు గురించి ఇంకో కొడుకు దగ్గర వాదిస్తూ ఉంటుంది, ఇంకో కొడుకు దగ్గర నుంచి ఇంకో కొడుకు దగ్గర చెప్తూ ఉంటుంది. అదే కోడళ్ళ విషయంకి వస్తే ఒక కోడల గురించి ఇంకో కోడల దగ్గర, ఇంకో కోడల దగ్గర నుంచి ఇంకో కోడల దగ్గర టాపిక్స్ జరుగుతూ ఉంటాయి. అది కాస్త తిరిగి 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 మళ్ళీ ఇక్కడికే వస్తుంది. ఎక్కడికి? కోడల దగ్గరికి. ఏ కోడలనైతే తను తప్పు పట్టిందో ఆ కోడల దగ్గరికే టాపిక్ వస్తుంది. ఒక విషయం తిట్టాలనుకుంటే ఆ కొడుకునే తిట్టండి, తప్పు చేసిండు అనుకుంటే నన్ను తిట్టండి, మిగతా కుటుంబం మధ్యలో తిట్టండి, లేదా పర్సనల్గా తిట్టండి, పర్సనల్గా కోప్పడండి. అంతేగాని ఒక కొడుకు ఇంకో కొడుకు దగ్గర, ఇంకో కొడుకు గురించి ఇంకో కొడుకు దగ్గర మాట్లాడడం వల్ల మీ దగ్గరికే ఆగిపోదు. అన్నదమ్ముల మధ్యలో కూడా విభేదాలు స్టార్ట్ అవుతాయి. అవి చినికి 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 తుఫాను లాగా అవుతాయి. అట్లనే తోడికోడళ్ళ మధ్యలో. ఎందుకంటే మన భర్తని ఇంకొకరి ముందు తిట్టడం, లేదా తన భార్యని ఇంకొకరి ముందు తిట్టడం, అట్లా చేస్తే ఎవరికైనా కోపం వస్తుందండి. తిట్టేది ఉంటే ఏ కోడలు తప్పు చేసిందో ఆ కోడల్ని తిట్టండి, ఏ కొడుకు తప్పు చేసిండో ఆ కొడుకునే తిట్టండి. అంతేగాని ఒక కొడుకు మీద కోపం ఇంకో కొడుకు దగ్గర, ఇంకో కొడుకు మీద కోపం ఇంకో కొడుకు దగ్గర తీర్చడం వల్ల ఇక్కడ జరిగేవి మీకు కూడా ప్రాబ్లమే. ఎందుకంటే వాళ్ళు ఉండలేరు ఇక. ఎందుకంటే వాళ్ళు అమ్మ మమ్మల్ని తేడాగా చూస్తుంది, ఆ కొడుకు మీదనే ప్రేమ ఉంది, ఈ కోడలు అంటేనే ఇష్టం ఉంది అని విభేదాలు స్టార్ట్ అవుతాయి. అలానే భర్త భార్యకి చెప్పడం, భార్య భర్తకి చెప్పడం, ఇలా చిన్న చిన్నగా అయిపోయి వేరు పడేదాకా అందమైన ఉమ్మడి కుటుంబం కాస్త ఎవరిది వాళ్ళు అవుతూ ఉంటారు. అత్తలకు కొంచెం విన్నపం, ఎందుకంటే మీరు కూడా ఒక ఇంటి కోడళ్ళే ముందు. కాబట్టి కోడలు వచ్చినప్పుడు వాళ్ళని పెద్ద మనసుతో వాళ్ళని అంగీకరించి వాళ్ళు ఏమైనా తప్పులు ఉంటే వాళ్ళని సరి చేసి ఇలా చెయ్యండి అని చెప్పండి. వినకపోతే వాళ్ళను డైరెక్ట్గా తిట్టండి. అంతేగాని ఏ కోడలు ఇంకో కోడల దగ్గర తను పని చేస్తుంది, తిను పని చేయదు, ఇలాంటి చిన్న చిన్న పెద్ద ఇష్యూస్ అవుతున్నాయి. నేనైతే చాలా మట్టుకి ఇలాంటివి చూశాను. అలాగే కోడళ్ళు కూడా ఏం చేస్తారంటే, మీరు పెళ్ళి చేసుకోకముందు 20 సంవత్సరాలు, 20, 25 సంవత్సరాలు అమ్మ దగ్గరనే పెరిగిన వ్యక్తి సడన్గా నువ్వు వచ్చేసి అమ్మ మాట వినకు నా మాటే వినాలి అంటే ఎలా అండి? ఇక్కడ ఇన్ని సంవత్సరాలు కానీ పెంచి పెద్ద చేసి పెళ్ళి చేస్తే అమ్మ ప్రేమ అంత సడన్గా నువ్వు వచ్చినావని ఎట్లా వెళ్ళిపోతుంది? అట్లా ఎట్లా మీరు డిసైడ్ చేస్తారు? మీ ఇంట్లో మీ అమ్మ నాన్నని మర్చిపోయిందా మీరు పెళ్ళి చేసుకొని రాగానే? కాదు కదా. ఎవరి ప్రేమ వాళ్ళకి. మీరు కూడా భర్తల మీద నా మాటే వినాలి, నాకు చెప్పింది చెయ్యాలి, నేను చెప్పిందే చెయ్యాలి, అత్తమ్మ చెప్పిందే చెయ్యొద్దు అనడం కరెక్ట్ కాదు. ఇంటికి పెద్దోళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్. ఇంటికి పెద్దవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. మీకు ఉమ్మడి కుటుంబంలో ఉన్న విలువ తెలియదు కావచ్చు, కానీ వేరుపడి కొన్ని సంవత్సరాలు గడిచాక పిల్లలు పెద్దగా అయ్యే టైంలో అప్పుడు మీకు వాళ్ళ విలువ తెలుస్తుంది. మీరు ఇలానే ఉంటే మీ పిల్లలు కూడా అంతే ఉంటారు.
ఎందుకంటే పెద్దనాన్న, బాబాయి, పిన్ని అందరినీ దూరం చేసుకుంటూ ఉంటారు.
ఉమ్మడి కుటుంబాలు విడిపోవడానికి ఇంకొక కారణం కూడా ఉందండి, అదే డబ్బు. సంపాదించే కొడుకు సంపాదించే దాంట్లో సగం అమ్మా నాన్నకి, సగం భార్య కోసం ఖర్చు పెట్టాలి. లేదా మొత్తం తీసుకెళ్ళి అమ్మా నాన్నకి ఇచ్చినా లేదా భార్యకి ఇచ్చినా అలా కూడా గొడవలు జరుగుతాయి. ఉమ్మడి కుటుంబం కాబట్టి అమ్మా నాన్నకే ఇవ్వాలి, కానీ అందులో ఒక పావు వంతు తీసుకొని భార్య పిల్లలకి పర్సనల్గా ఖర్చు పెట్టుకోవాలి. ప్రతీది అమ్మా నాన్నని అడిగితే భార్య కూడా ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఇద్దరిని మనం ఈక్వల్గా చూసుకోవాలంటే మనం ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నందుకు మన శాలరీ అమ్మ వాళ్ళకే ఇవ్వాలి. అదే రెస్పెక్ట్ ఇవ్వడం, అదే గౌరవించడం వాళ్ళని. అందులో పావు వంతు మాత్రం భార్యకు పిల్లల కోసం దాచుకోవాలి. ఆ విషయం అమ్మా నాన్నకు అర్థమయ్యేలాగా మీరు చెప్పాలి. మిమ్మల్ని కూడా అమ్మా నాన్న అర్థం చేసుకోవాలి. అలా ఉంటే ఉమ్మడి కుటుంబాలు ఎప్పటికీ విడిపోవని నా అభిప్రాయం. తర్వాత మైక్ పనిచేయలేదండి, అందుకని నేను తర్వాత వాయిస్ ఇస్తున్నాను సగం వరకు. మరి
ఈరోజు టాపిక్ ఉమ్మడి కుటుంబాన్ని అందమైన హరివిల్లులా ఉంచాలంటే అత్త కోడళ్ళు
అమ్మ కూతుళ్ళలాగా ఉండి ఒకరినొకరు అర్థం చేసుకొని అలాగే కుటుంబాన్ని కూడా అర్థం చేసుకుంటే ఇద్దరు, ఆ కుటుంబం అందాల హరివిల్లా ఉంటుందని నా అభిప్రాయం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చెప్పాను కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.